నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థులకు స్వతంత్ర అభ్యర్థులు టెన్షన్ పుట్టిస్తున్నారు. ఈ మేరకు pasupuleti sudhakar ఈయన ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ మేరకు ఆయన సతీమణి ఆయన ఇద్దరు కలిసి ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. ఆయన గతంలో జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు pasupuleti sudhakar. ప్రధాన పార్టీలలో టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం ఇంటింటిగా ఆయన సతీమణి సుగుణమ్మ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు మనతో పాటు సుగుణమ్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. మేడం చెప్పండి, ఈ రోజు మీకు పార్టీలో టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారని చెప్పి రంగం సిద్ధం చేసి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో ఎలా ఉంది? ప్రజల నుంచి స్పందన ఎలా కనిపిస్తుంది సార్?
ప్రజల నుంచి చాలా బాగా స్పందన ఉంది. అంటే మేము ఇప్పుడు కాదు, మేము గత ఆరు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాము. ప్రజల స్పందన చాలా బాగుంది. కరోనా టైంలో కానీ ప్రజలు ఎవరు మా ఇంటి దగ్గరికి వచ్చినా ఏమి ఇబ్బంది ఉన్నా కానీ మేము మా వంతు సహాయం మేము చేస్తాము.
ప్రధానంగా చెప్పండి, మీరు నియోజకవర్గ ప్రజల సమస్యలు ఏమైనా గుర్తించారా? మీరు గెలిస్తే ఒకవేళ ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఏం చేస్తారంటారు?
మేము అసలు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేదు, అన్ని సమస్యలే ఉన్నాయి. రాజకీయానికి రావటానికే కారణం నియోజకవర్గంలో అభివృద్ధి లేదనేదే, సమస్యల గురించే మేము వచ్చింది. లేకపోతే మాకు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు. ప్రజలందరికీ తెలుసు, మేము ఇక్కడ మా అందరికీ తెలుసు అసలు అభివృద్ధి అనేది లేదు. హైదరాబాద్లో మా మేము చాలా అభివృద్ధి చూసాము. చాలా బాధ మాకు, మన నియోజకవర్గం కానీ మన స్టేట్లో కానీ అభివృద్ధి లేకుండా ఆగిపోయిందని. సరే, స్టేట్ అంతా మనం చేయలేం కాబట్టి మన నియోజకవర్గానికి మనం చేసుకోవాలనే ఇది ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము. ప్రచారం ఆగిపోయిద్దని ఏదో ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ మేము వెనక్కి తగ్గము, నిజ మేము ఖచ్చితంగా ఎలక్షన్లో ఉంటున్నాం.
పసుపులేటి కుటుంబం ప్రచారం చేస్తారు, రేపు ఓడిపోయిన తర్వాత కావలి నుండి పరారైపోతారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది, ఏమంటారు?
అది ప్రజలకు తెలుసు. మేము ఎలక్షన్లో ఏదో ఆ రెండు నెలల్లో వచ్చి వెళ్ళేవాళ్ళం కాదు, ప్రజలందరికీ తెలుసు. కరోనా టైంలో కుళ్ళిపోయిన కూరగాయలు ఇచ్చారు అధికారంలో ఉన్న వాళ్ళు. మేము ఎన్ని లారీలు దింపి ప్రజలందరూ ఇక్కడ వెనక ఎంతమంది ఉన్నారో అందరినీ ఒకసారి కనుక్కోండి. మీరు అందరూ ఉన్నారు కదా, చాలామంది సాక్ష్యం ఉన్నారు వీళ్ళందరూ, మీరు కూడా కనుక్కోవచ్చు వెళ్ళి. pasupuleti sudhakar చేస్తారా చేయరా అనేది తెలుస్తుంది. మమ్మల్ని అడగం కంటే మీరు ప్రజల్ని అడిగితే తెలుస్తుంది బాగా.
T D P Kavya Krishna Reddy, Y C P Kavali M L A, ప్రస్తుత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్తో ప్రధాన పార్టీలతో ఢీకొట్టే సత్తా మీకు ఉందంటారా?
ప్రధాన పార్టీలతో ఢీ కొట్టే సత్తా అంటే మేము జనసేనలో పోటీ చేసాము రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత బీజేపీకి వెళ్ళి కూడా ప్రజలు మేము రాజకీయాల్లోనే ఉన్నాము. ఈ ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లోనే ఉన్నాము. పోటీ చేయకుండా ఎందుకుంటాం? పోటీ చేయాలని ఆరు సంవత్సరాల నుంచి ఉన్నాము, ప్రజలకు సేవ చేయాలనే ఉన్నాము.
మేడం, మీరు గెలిస్తే పరిశ్రమలు కావలి నియోజకవర్గానికి ఏం తీసుకొస్తారంటారు?
గెలిస్తే బోగోలు బిట్రగుంటలో మనది రైల్వే బిట్రగుంట అంటారు, షెడ్డు అవన్నీ చాలా ప్లాన్స్ ఉన్నాయి. రైల్వే అభివృద్ధికి ప్రణాళిక చేస్తున్నాం. IT అసలు మనకి IT ఉద్యోగాలు అనేవి లేవు కదా, ఏదో మన మన వంతు కృషిగా హైదరాబాదులో ఉంటాము, చాలామంది ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో కూడా IT కంపెనీలు తీసుకురావాలని ప్రయత్నంలో ఉన్నాం. గెలిస్తే చాలా అభివృద్ధి చేయాలనే మేము ముందుకు వచ్చాం.
ఫైనల్గా చెప్పండి, ప్రజలకు మీరు ప్రధాన సందేశం ఏమివ్వబోతున్నారు ఈ ఎన్నికల్లో?
ప్రజలకి మమ్మల్ని గెలిపిస్తే మంచి చేస్తాము, పది మందికి ఉపయోగపడతాము, పేదవాళ్ళందరికీ ఉపయోగపడతామని ఇస్తున్నాము. రేపు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తున్నాము. మా మేనిఫెస్టో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇది
రేపు రేపు చాలా భారీగా రిలీజ్ చేస్తున్నాము. ప్రజలందరూ గుర్తిస్తారు ఏంటి ఎలా చేస్తారు అనేది.
ఇది మొత్తం మీద నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి pasupuleti sudhakar సతీమణి సుగుణమ్మ చెప్తున్న మాటలు. మేము గెలిస్తే కావలి నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం చేస్తాము. ఇప్పటికే టీడీపీ, ఆ వైసీపీ ఎక్కడ అభివృద్ధి లేదు, అభివృద్ధి చేయలేదు. తమకు ఒక అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా అభివృద్ధి ఏమిటో చేసి చూస్తామని ఆ pasupuleti sudhakar సతీమణి సుగుణమ్మ చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో mega nine TV, Nellore, Kavali నుండి.